హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మన న్యూస్ అండ్ పాలిటిక్స్ ఛానల్కి స్వాగతం. సంక్షేమ పథకాలపైన అప్డేట్స్ చెప్తుంటాను, జెన్యూన్ అప్డేట్స్. మరి రాజకీయాలపైన కూడా విశ్లేషణ చేసి లైవ్ అప్డేట్స్ చెప్తాను. జర సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది కదా. మరి లైక్ కూడా, కామెంట్ కూడా చేయండి. లైక్ ఇస్తే చాలామందికి వెళ్తుంది, జర సపోర్ట్ చేయండి నాకు. మరి raithu barosa raithu barosa పైన అప్డేట్ ఏమంటే ఇప్పటికున్న సమాచారం మనకి మూడు ఎకరాల వరకు పడ్డాయి అన్న సంగతి మనకు తెలిసిందే. గవర్నమెంట్ లెక్కలు అయితే మూడు ఎకరాల వరకు కంప్లీట్ చేసినాం. కానీ మూడు ఎకరాల వరకు రైతులకు అందరికీ పడ్డాయా మరి పడలేదా? అది క్షేత్రస్థాయిలో మనం అందరూ చూస్తూనే ఉన్నాం, వీడియోస్ చేస్తున్నాం సోషల్ మీడియాలో. అయితే మూడు ఎకరాల వరకు కూడా సరిగా పడలేదు, కొంతమందికి అసలే పడలేదు, కొంతమంది కోతలు. మరి ఎందుకు అని ఏ అధికారిని అడిగితే, అగ్రికల్చర్ అధికారిని అడిగినప్పటికీ మరి సర్వే నెంబర్ కొన్ని అయితే బ్లాక్ అయినాయి, కొన్ని అయితే సర్వే నెంబర్ ఆధారంగా పడతాయి. మరి మార్చి ముప్పై ఒకటి వరకు కంప్లీట్ అయితే చేస్తామని వాళ్ళైతే చెప్తున్నారు. చెప్పినప్పటికీ మరి ఈ నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, మూడు ఎకరాల వరకు పడ్డాయి కదా. ఈ నాలుగు నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాల నుంచి ఈ వారం రోజులు ఈ వారం రోజులు అయితే పడతాయంట. పడతాయి ఈ వారం రోజుల లోపల, వారం రోజుల వరకు నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు raithu barosa ఇవ్వబోతున్నారని సమాచారం. మరి రేవంత్ రెడ్డి కూడా సభలో ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచారంలో బిజీగా ఉన్నాడు. మరి ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచారంలో సీఎం ముఖ్యమంత్రి వెళ్ళి ప్రచారం చేయాల్సిన అవసరం లేదు. మరి ఎందుకు వెళ్తున్నాడు ఈ ఎలక్షన్స్, ప్రజా ఎలక్షన్స్ లాగా? మరి ఆ స్పీచ్ కూడా టీఆర్ఎస్ పైన, అపోజిషన్ పార్టీ పైన, మరి వాళ్ళు raithu bandhu ఇవ్వలేదు, మేము ఇస్తున్నాం అంటే ఎక్కడ ఇస్తున్నారు, raithu bandhu పడితేనే ఓట్లు వేయండి అని ఈ విధంగా టీఆర్ఎస్ చేసిన అప్పు కడుతున్నాం మేము, డెబ్బై రెండు వేల కోట్లు డెబ్బై రెండు వేల కోట్ల అప్పు మిత్తికి మిత్తే కడుతున్నాం. మరి ఇలాంటి అన్ని ఇలాంటి అవసరం లేని స్పీచ్ అయితే తన వ్యతిరేకత ఉంది కాబట్టి జనాలలో ఇలాంటి అన్ని కవర్ చేసుకోనికి ఇలాంటి స్పీచ్లు ఉపన్యాసం అయితే చేస్తున్నాడు. మరి చాలా తప్పుగా అయితే చేసినప్పటికీ మరి మార్చి ముప్పై ఒకటి వరకు కంప్లీట్ చేస్తామని కూడా చెప్తున్నాడు. దీంతో పాటు ఇందిరమ్మ ఇల్లు ఉంది, రేషన్ కార్డ్స్ ఉన్నాయి. ఈ రెండు మూడు బడ్జెట్ మరి సరిపోతుందా? ఫస్ట్ వీక్ రాగానే మరి జీతాలు ఉంటాయి, మరి మిగతా ఎన్ని పెన్షన్స్ ఉంటాయి ఇవ్వడం, ఇవన్నీ కూడా ఇందిరమ్మ ఇళ్ళకి ఐదు లక్షలు సేమ్ మార్చిలోనే కంప్లీట్ చేస్తామన్నారు తొ తొలి విడతవి. మరి రేషన్ కార్డ్స్, మరి ఇప్పుడు ఇంకా మిగతా పథకాలు అయితే అవైతే ఆలోచనే లేదు. మరి ఇంతవరకు సాధ్యమా ఇవి? మార్చ్ మార్చ్లో కూడా సాధ్యమా? మరి మార్చ్లో ఇస్తే చాలా మంచిదే. మరి raithu barosa అయితే కంప్లీట్ చేస్తున్నారు, దీనిపైనే చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి దీనిపైన అయితే మంచిగా చేస్తే చాలా బాగుంటుంది, ఈ అన్న ప్రకారంగానే చేస్తే. మరి మరి చూద్దాం మార్చి ముప్పై ఒకటి వరకు అయితే ఎప్పటికప్పుడు సమాచారాలు, ఎట్లాంటి అప్డేట్స్ ఉన్నా నేను చెప్తాను మన ఛానల్లో. ప్లీజ్ జర సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ కామెంట్ చేయండి. మరి thank you.